ఆనంది అయితే బాధపడడం చూసి ఇక పద్మమ్మ జ్యోతి అయితే అడుగుతూ ఉంటారు. ఆడపిల్ల ఏదైనా సమస్య వచ్చినప్పుడే పుట్టింటికి బాధగా వస్తుంది అంటూ అనంగానే అప్పుడే ఇక ఆదిత్య అయితే వస్తాడు. అంతలో ఇక సింహాద్రి అయితే చూసి, వసే పద్దాలు అల్లుడు గారు వచ్చారు పద అంటూ సింహాద్రి అనంగానే ఇక జ్యోతి సూర్య పద్మమ్మ అయితే చూస్తారు. ఇక ఆదిత్య అయితే అప్పుడే కారు దిగి వస్తూ ఉండంగా ఇక సింహాద్రి అయితే ముందుకు వస్తాడు. ఇంతలో ఇక ఆనంది అయితే ఈనేటి ఇలా వచ్చారు అంటూ చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య రావడంతో అందరూ కూడా ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తారు. ఇక ఆదిత్యాన్ని చూసి ఆనంది అయితే కళ్ళల్లోకి చూస్తూ ఉంటుంది. ఆదిత్య అయితే వీళ్ళంతా పలకరించడంతో అంటే ఆనంది వీళ్లతో ఏమీ చెప్పలేనట్టుంది అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇంటికి వెళ్ళిన తర్వాత దిగులుగా ఆలోచిస్తూ ఉండంగా చైతన్య అయితే వస్తాడు. ఏంటన్నయ్యా అలా దిగులుగా ఉన్నావేంటి అని అడుగుతూ ఉండంగానే ఏమీ లేదురా అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. సారీ అన్నయ్య, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు. నీకు వదినికి మధ్య మనస్పర్ధలు వచ్చాయని తెలుసు. నువ్వు ఫోన్ చేస్తే తను పట్టించుకోలేదని, తర్వాత ఏదోటి మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తున్నాయని తెలుసు. కానీ ఇవన్నిటికి కారణం మాత్రం వదిన కాదు, నువ్వు అపార్థం చేసుకున్నావు, నువ్వు నిజం తెలుసుకోవాలి అంటూ జీవన గురించి అయితే ఆదిత్య దగ్గర నిజాన్ని అయితే బయట పెడతాడు. ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య అయితే ఆనంది పట్ల తప్పుగా అర్థం చేసుకున్నానని ఇక ఆనందికైతే దగ్గరవుతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. పాపే మా జీవన జ్యోతి సీరియల్ లేటెస్ట్ ప్రోమో టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.